నమస్తే, welcome to RVMC. TV9లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూ, అలాగే ABNలో బిగ్ డిబేట్ పేరున నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటర్వ్యూలు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద వైరల్గా మారాయి. ముఖ్యంగా TV9లో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూ చూస్తూ ఉంటే అదే ఎక్కువ వైరల్గా అయినట్టుగా కనపడతా ఉంది. వైసీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ TV9 ఇంటర్వ్యూలో రజనీకాంత్ గారు అడిగినటువంటి ప్రశ్నలు ఒక్కొక్క ప్రశ్నలు ఒక్కొక్క ముక్కగా చేసి 2 నిమిషాల నిడివితో ఒక వీడియో చేసి దానికి సెపరేట్ తమ్మునేలు పెట్టి అవి ఒక్కొక్క ముక్కను కూడా డిజిటల్ మీడియాలో వాళ్ళు ట్రోల్ చేస్తూ ఉన్నారు, అంటే డిజిటల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. సో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ TV9 interview వాళ్ళకి చాలా చక్కగా ఉపయోగపడింది. సో రజనీకాంత్ గారు అడిగిన 12 ప్రశ్నలకు కూడా 12 ముక్కలు చేసి 12 తమ్ములు చేసి ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క అలా విడుదల చేస్తూ అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద కూడా అవి వైరల్ అవుతూ ఉన్నాయి. సో ప్రతి ఒక్కరి సెల్లోను కూడా TV9లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఇంటర్వ్యూయే ఎక్కువగా వైరల్ అవుతున్న సందర్భం మనకు కనపడతా ఉంది. ఇకపోతే TV9లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది లైవ్ ఇంటర్వ్యూ, ABNలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది కూడా లైవ్ ఇంటర్వ్యూ. రెండు లైవ్ ఇంటర్వ్యూలు అయితే TV9 లైవ్లో 90,000 మంది వ్యూస్, 90,000 మంది వీక్షించారు లైవ్ ఇంటర్వ్యూ. ఈ చంద్రబాబు నాయుడు గారి లైవ్ ఇంటర్వ్యూ కేవలం 27,000 మంది మాత్రమే వీక్షించారు. దీన్ని బట్టి వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే, మా జగనన్నకి క్రేజ్ ఎక్కువ రాష్ట్రంలో, మా జగనన్న ఇంటర్వ్యూ చూడడానికి జనం ఎగబడ్డారు, వ్యూస్ ఎక్కువ వచ్చాయి కాబట్టి జగనన్నకి క్రేజ్ ఎక్కువ ఉంది కాబట్టి అధికారులకి మేమే వస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు సంకలు గుద్దుకునే పరిస్థితి ఈరోజు నెలకొంది. అంటే నేననేది ఏంటంటే ఇక్కడ అంత సీన్ అయితే ఉండదు. సోషల్ మీడియాలో, టీవీలో లైవ్ డిబేట్లోనో లేదా సెల్ ఫోన్లో లైవ్ స్ట్రీమ్లో చూసి వ్యూస్ పెంచుకున్నంత మాత్రాన అతను ముఖ్యమంత్రి అయిపోతారు అంటే అది కేవలం అపోహ మాత్రమే. మీరు అలా చూసుకుంటే కొడాలి నాని సోషల్ మీడియాలో పెద్ద హీరో, పెద్ద ఫ్యాన్స్ ఫాలోయింగ్ సోషల్ మీడియాలో అతనికి మాస్ ఫాలోయింగ్. మరి ఈరోజు గుడివాడలో అతను విజయం సాధించడం కోసం, ఐదోసారి విజయం సాధించడం కోసం చాలా ఇబ్బంది పడతా ఉన్నాడు అక్కడ. మరి ఎవరో ఎందుకు, రఘురామకృష్ణరాజు గారు, అతను కూడా సోషల్ మీడియాలో మంచి క్రేజ్ ఉంది, మంచి ఫాలోయింగ్, అతను కూడా ఉండిలో ఇబ్బంది పడతా ఉన్నాడు. మరి ఇలాగా సోషల్ మీడియాలో ఫాలోయింగ్ ఉన్నటువంటి ఎంతోమంది, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, ఆయన కూడా ధర్మవరం నియోజకవర్గంలో కొన్ని ఇబ్బందులు పడతా ఉన్నాడు. సోషల్ మీడియాలో అత్యంత వ్యూస్ వచ్చి అత్యంత ఫాలోయింగ్ ఉంటే వాళ్ళు ఈ రోజున అంత ఇబ్బంది పడే అవసరం లేదు, చాలా ఈజీగా విన్ అయిపోయే పరిస్థితి, వన్ సైడ్ వార్ అనిపించుకోవచ్చు. కానీ అది లేదు. కానీ వీళ్ళు ఏమంటారంటే వ్యూస్ ఎక్కువ వచ్చాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ క్రేజ్ ఉంది కాబట్టి మేమే కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పేసి వాళ్ళు చెప్పుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక్కసారి మనం ఈ రెండు ఇంటర్వ్యూలో ఏ ఇంటర్వ్యూకి ప్రజలు ఆకట్టుకుంది, ఏ ఇంటర్వ్యూ ఎవరికి ఉపయోగపడింది అనేది మనం ఒక్కసారి చూసుకుంటే రెండు ఇంటర్వ్యూలు కూడా ఒకేసారి ఒకే సమయంలో లైవ్లో వచ్చాయి. ఒకే సమయం, ఒకే రోజు, ఒకే సమయంలో. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూలో చూసుకుంటే ఒక్కసారి ఇక్కడ మీడియా విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లో మీడియా అని చెప్పేసి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కావచ్చు, అంత ముందు కూడా, అదే అఫ్కోర్స్ దివంగత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా ఈటీవీ 2ని, TV5ని, సాక్షి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాని, మరి అలాగే ఎన్టీవీని కూడా వీళ్ళు బ్యాన్ చేశారు. TV9 కూడా బ్యాన్ చేశారు వీళ్ళు. ఎల్లో మీడియా అని చెప్పేసి వాళ్ళు అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా దగ్గరికి రాంచే పరిస్థితి లేదు. సారీ, ఎల్లో మీడియా అని చెప్పేసి వీళ్ళు ఏం చేశారు, ఈటీవీ 2ని, TV9 లేదు అందులో, ఈటీవీ 2ని, ఆ సాక్షి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాని, TV5ని, వీటిని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బ్యాన్ చేసింది. జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాల నిమిత్తం జరిగే ప్రెస్ మీట్లు కావచ్చు, ఇతరత్ర వాటికి కావచ్చు, అధికారిక కార్యక్రమాలకి దేనికి కూడా ఈ ఛానల్స్కి, ఈ print media, Eenadu print media, ABN electronic and print media కూడా నో ఎంట్రీ. ఎల్లో మీడియాగా ముద్రేసి వాళ్ళ పరిస్థితి రాలేదు. At the same time Chandrababu Naidu గారు ఏం చేశారంటే బ్లూ మీడియా అని పేరు పెట్టి TV9ని, ఎన్టీవీని, అలాగే సాక్షి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాని వాళ్ళు బ్యాన్ చేశారు. అక్కడి కార్యక్రమాలు కూడా ఈ నాలుగు వాటికి కూడా నో ఎంట్రీ. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఏ ఛానల్స్ అయితే బ్యాన్ చేశారో TV9, NTV, ఇందులో ఎన్టీవీ టీఆర్పీ రేట్లో ఆంధ్రప్రదేశ్లో మొదటి స్థానంలో ఉంది. ఎన్టీవీకి మా టీఆర్పీ రేట్లో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి స్థానం ఉంది. సెకండ్ ప్లేస్ TV9కి ఉంది. అదేవిధంగా ఇతను ఈ బ్లూ మీడియా పేరు చెప్పి ఇతను బ్యాన్ చేసినటువంటి ఛానల్స్ ఏవైతే ఉన్నాయో, ఆ ఎల్లో మీడియా పేరు చెప్పి జగన్మోహన్ రెడ్డి బ్యాన్ చేసిన ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ETV 2, TV5, ABN, ఇవి టీఆర్పీ రేట్లో లాస్ట్లో ఉన్నాయి. ఈటీవీ TV2 కూడా పెద్దగా టీఆర్పీ రేటింగ్ లేదు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి అదృష్టం, తన అనుకూల మీడియా టీఆర్పీలో ఓ రేంజ్లో ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో TV9కి వ్యూస్ రావడం కూడా ఇది ఒక కారణం అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు TV9లో ఉన్నటువంటి ఈ యొక్క ఏదైతే ఇంటర్వ్యూ సారాంశం ఉన్నాయో ఇవన్నీ కూడా బిట్టు బిట్లుగా విడుదల చేస్తూ జనాలు విపరీతంగా వెళ్ళిపోతూ ఉంది. ఇంకా అతని టీఆర్పీ రేట్ ఉంది, ఎక్కువ వ్యూయర్షిప్ ఉంది. వాళ్ళు ఈ TV9 YouTube channels కూడా మంచి ప్లాట్ఫారంగా మారిపోయింది.
సో అయితే ఇకపోతే విషయానికి వస్తే TV9లో రెండు ఇంటర్వ్యూలో ఏ ఇంటర్వ్యూ ఆకట్టుకుంది అనే విషయం మనం చెప్పుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూ ఆకట్టుకుందని మనం ఇక్కడ ఖచ్చితంగా చెప్పాలి. ఆయన ఇంటర్వ్యూలో ఆయన మేనరిజం మొత్తం మార్చేశాడు. ఆయన ఎలా మాట్లాడాడంటే ఒక ముఖ్యమంత్రిలాగా, అహంతో కూడుకున్నటువంటి ముఖ్యమంత్రిలాగా. ఇప్పటిదాకా ఆయన ఏ ఇంటర్వ్యూకి అటెండ్ కాలేదు, కనీసం ప్రెస్ మీట్ కూడా అటెండ్ కాలేదు. తాను పదవీ కాలం ముగిసిపోయినా కానీ ఎప్పుడు కూడా ప్రెస్కి ఆయన దొరకలేదు, ప్రెస్ మీట్లో ఆయన పాల్గొనలేదు, ఇంటర్వ్యూకి అసలు సమస్య లేదు. సొంత మీడియా సాక్షి ఇంటర్వ్యూ కూడా ఆయన అటెండ్ కాలేదు. ఇదే ఫస్ట్ టైం. గతంలో ఇదే TV9కి 2019 శ్రీకాకుళంలో ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు ఆయన. ఇప్పుడు మళ్ళీ రెండోసారి ఇంటర్వ్యూ ఇచ్చాడు. అయితే ఇతని ఇంటర్వ్యూ ఎలా కొనసాగిందంటే, ఇతను ఏదో ముఖ్యమంత్రి అనే మేనరిజం పక్కన పెట్టి నిత్యం జనం కోసం పరితపించే ఒక సోషల్ వర్కర్ ఎలా ఉంటాడో ఆ విధంగా ఆయన హావభావాలు ఇంటర్వ్యూలో ప్రదర్శించాడు. రజనీకాంత్ గారు ఏమడిగారు? మీరు సోమరిపుత్రులుగా తయారు చేస్తున్నారు కదా, సంక్షేమానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ జనాన్ని సోమరిపుత్రులు ఎందుకు చేస్తున్నారు? చేపలు తినే కార్యక్రమానికి మీరు అవకాశం ఇచ్చారు, చేపలు పట్టే కార్యక్రమానికి మీరు ఎందుకు ప్రోత్సహించట్లేదని చెప్పేసి రజనీకాంత్ గారు అడిగినప్పుడు ఈయన ఒకటే చెప్పాడు, నేను అమ్మఒడి ఇస్తున్నాను, చేయూత ఇస్తున్నాను, మరి ఈ పథకాలన్నీ ఇస్తున్నప్పుడు ఇవన్నీ ఎందుకు? చేపలు పట్టుకోమని ఇస్తున్నాను, కూర్చుని చేపలు తినమని నేను ఇవ్వట్లేదు కదా, మరి వాళ్ళు చేపలు పట్టుకుని పైకి రావాలనే ఉద్దేశమే నాదని చెప్పేసి ఆయన చాలా క్లియర్గా చెప్తూ దానికి ఒక లాజిక్గా, దానికి ఒక ఫార్మట్ రూపంలో, ఒక డాక్యుమెంటరీ రూపంలో ఆయన చాలా చక్కగా తన ఫేసు, తన ముఖ కవళికలు అంతా మార్చుకుంటూ ఆయన ఆన్సర్ చేసుకుంటూ వెళ్ళాడు. రెండోది, అభివృద్ధి లేదు అనేదానికి ఆయన ఏమని చెప్పాడంటే, నాడు నేడులో భాగంగా పాడైపోయిన పాఠశాల నేను అభివృద్ధి చేశాను కదా. నిజంగా చేశాడు ఆయన. మనం ఎవరో కూడా ఇతను ఎలాగన్నాడంటే TV9లో ఇది జరగలేదు కదా అని అన్నాక అవకాశం లేకుండా ఆయన మాట్లాడాడు. ఈ పాఠశాల అభివృద్ధి చేశాను, మెడికల్ కాలేజీని కట్టిస్తున్నాను కదా అని దీనికి సమాధానం చెప్పుకుంటూ వచ్చాడు. ఇక ఇలాగ చేసుకుంటూ వెళ్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారి ఇష్యూకి వచ్చేసరికి, మరి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మీరు వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు అంటే దానికి కూడా ఆయన ఒక రాజకీయ నాయకుడు అంటే ఐడియల్గా ఉండాలి. ఫస్ట్ సారి తప్పు చేస్తే పొరపాటు, రెండోసారి చేస్తే గ్రహపాటు, మూడోసారి చేస్తే అలవాటు అని చెప్పేసి ఈ పెళ్ళిళ్ళ విషయం మరొక్కసారైనా అందులో ప్రస్తావించారు. సో ఇలాగ అతని ఇంటర్వ్యూ అంతా కూడా కామన్ మ్యాన్కి అర్థమయ్యే రీతిలో, కామన్ మ్యాన్ ఆకట్టుకునే రీతిలో చాలా ఇంట్రెస్టింగ్గా కొనసాగింది. మరి ఆయన వేసినట్టు 12-13 ప్రశ్నలకి చాలా ఇంట్రెస్టింగ్ ఆన్సర్స్ ఇచ్చాడు. ఈ ఆన్సర్స్లో ఆయన ఇచ్చిన ఆన్సర్స్లో ఎక్కడా కూడా ఓవర్ లేదు, అలాగని తగ్గలేదు. అతను ఉన్నది ఉన్నట్టు దాన్ని కొంచెం లెవరర్గా ప్రజలకి, సామాన్య మానవుడికి, ముఖ్యంగా ఈ ఎవరైతే సామాన్యం అంటే దారిద్ర్యరేఖ దిగున ఉన్నటువంటి లేబర్ ఉన్నారో వాళ్ళకి అర్థమయ్యే రీతిలో అతను చెప్పుకుంటూ వెళ్ళాడు. సో ఇక్కడ ఈ విధంగా అతని యొక్క ఇంటర్వ్యూ చాలా బాగా ఆకట్టుకుంది. సో ఎప్పుడైతే ఆకట్టుకుందో డెఫినెట్గా ఈ ఇంటర్వ్యూకి మంచి క్రేజ్ వచ్చింది, చాలామంది వ్యూవర్షిప్ పెరిగింది. సో ఈ ఇంటర్వ్యూనే ప్రచార వేదికగా వాళ్ళు వాడుకుని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇది అందరికీ కూడా వైరల్ చేసుకుంటూ ఉన్నారు. నేపథ్యంలో ఇక ABNలో బిగ్ డిబేట్ పేరున చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ ఆయన ఎంతసేపు మోస ధోరణిలో ఉండిపోయారు. చంద్రబాబు నాయుడు యొక్క ఆయన యొక్క మాట తీరు చూస్తుంటే ఎలా ఉందంటే లేటెస్ట్ ట్రెండ్కి ఆయన రాలేదు, పాత తరం మనిషి కింద ఉండిపోయాడేమో అనిపిస్తూ ఉంది. అతన్ని అక్రమ అరెస్టు చేశారు, ఓకే, జైల్లో బాధ పెట్టారని చెప్పేసి అతను అప్పట్లో అధికారులకు ఫిర్యాదు చేశాడు, ఓకే, అవన్నీ మళ్ళీ ఎత్తుకుంటూ వచ్చాడు. నేను జైల్లో ఉంటే నాకు దోమలు మస్కిటో మాస్క్ ఇవ్వలేదు, నాకు మెడిసిన్స్ ఇవ్వలేదు, నన్ను ఇబ్బంది పెట్టారు, నా మెడికల్ రిపోర్ట్లు మార్చేశారు, నేను జైల్లో కూర్చుని నేను బాధపడుతూ ఉంటే అవి సెల్ ఫోన్లో చూసి జగన్ పైశాచికమైన ఆనందం పొందాడు. ఈ టైప్ ఇంటర్వ్యూ అక్కడ కొనసాగింది. ఆయన కోసం, ఆయన పట్ల బాధల కోసం చెప్తున్నాడు. కానీ రాష్ట్రానికి ఏం చేయాలి, ఏం చేయబోతున్నాడు, ఇప్పుడు ఏం జరుగుతుంది, రాష్ట్రం ఎక్కడికి పోయింది, సంక్షేమం సంక్షేమం అంటూ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేసాడు అనేది అతను లాజిక్గా సామాన్య మానవుడికి అర్థమయ్యే రీతిలో అతను చెప్పలేకపోయాడు. At the same time ABN Radhakrishna గారి క్వశ్చన్స్ కూడా అలాగే ఉన్నాయి. మీరు ఫస్ట్ సారి జైల్లో అడుగు పెడితే మీకు ఎలా అనిపించింది అంటాం, అతనికి ఇచ్చిన క్వశ్చన్స్ కూడా అవేనేమో బహుశా ఆ టైప్లో అతను అడగటం, ఆ టైప్లో అతను సమాధానం చెప్పాడు. ఒక్క విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో మీద జనానికి నమ్మకం అట్టే లేదు. ఇతను 4,000 రూపాయల పెన్షన్ ఎక్కడిచ్చేస్తాడు, ఇతను ఇవ్వలేడు. గతంలో 75 రూపాయల పెన్షన్ ఇవ్వడానికి నానా ఇబ్బందులు పెట్టాడు, ఇప్పుడు 4,000 రూపాయలు ఎక్కడి నుంచి ఇస్తాడని చెప్పేసి ఒక పెద్ద డిబేట్ రాష్ట్రంలో కొనసాగుతున్నప్పుడు దానిపైన ఆయన క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది, అది ఇవ్వలేదు. ఏదైతే ల్యాండ్ యాక్ట్ చట్టం గురించి మరి ఓ దుమారం లేపుతూ ఉన్నారో ఈ ప్రతిపక్షం వాళ్ళు, దానికి చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారు ఇంటర్వ్యూలో వివరణ ఇచ్చుకుంటూ వెళ్ళారు. అలాగే ముస్లిం రిజర్వేషన్ భరోసా వస్తే మీరు భరోసా ఇస్తారా అని రజనీకాంత్ గారు అడిగిన ప్రశ్నకి ఒక్క భరోసా కాదు డబల్ భరోసా ఇస్తానని చెప్పేసి దానికి కూడా ఆయన వివరణ ఇచ్చుకుంటూ వెళ్ళాడు. అవేమి ఈయన మాట్లాడితే ఎంతసేపు జైలు గొడవ జైలు గొడవ చేసిన తోటి ఇది కొంచెం అఫ్కోర్స్ టీడీపీ వాళ్ళకు కూడా ఈ ఇంటర్వ్యూ నచ్చలేదు. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూ చాలా హైలైట్ అయింది. రేపొద్దున్న ఇతను అధికారంలోకి వస్తే ఇతను అనుకూల మీడియాయే కావచ్చు TV9, ఇతని పెట్టుబడులు TV9లో ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ ఆ ఇంటర్వ్యూ ఇతని గెలుపుకి ఎంతో కొంత సహకరించింది అనడంలో అతిశయోక్తి లేదు. Thank you so much.